Hello friends, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు ఫిబ్రవరి 4కి రీడింగ్ చేయబోతున్నాను. ప్రతి మనిషిలో స్త్రీ శక్తి, పురుష శక్తి అని ఉంటుంది. అంటే ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది, మాస్కులైన్ ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు మీరు చాలా మీ ఎనర్జీ లో అయిపోయి చాలా డల్గా అలా ఉండారనుకోండి, అప్పుడు మీరు ఫెమినైన్ ఎనర్జీలో ఉన్నారు. అంటే చిన్న చిన్న విషయాలకి ఎమోషనల్ అప్సెట్ అయిపోతా, ఏడుస్తా, మన లైఫ్లో ఇది లేదే అది లేదే, ఇంకొకళ్ళ మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వాళ్ళు మీతో మాట్లాడటం లేదని ఏడ్చుకుంటా, ఇదంతా లో ఎనర్జీ. ఇలా ఉంటే మీరు ఫెమినైన్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు అది మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మీలో ఫెమినైన్ ఎనర్జీ వర్క్ అవుతుంది అని అర్థం. అదే మీరు అన్నీ వదిలిపారేసి పక్క రోజుకే మీకు మూడ్ మారిపోద్ది, don't care అయిపోతారు, అన్నీ మానేసి వర్క్లో ఫోకస్గా ఉంటారు, మీ గ్రోత్ మీద ఫోకస్గా ఉంటారు. అది మాస్కులైన్ ఎనర్జీ. అలా ఉండేటప్పుడు ఇది ఫీమేల్లో అన్నా జరగచ్చు, మేల్లో అన్నా జరగచ్చు. అప్పుడు మీలో మాస్కులైన్ ఎనర్జీ యాక్టివేట్గా ఉంది అని అర్థం. ఓకే, రెండు ఎనర్జీలు మళ్ళీ ఉంటాయి, స్త్రీ శక్తి ఉంటుంది, పురుష శక్తి ఉంటుంది కదా. లో ఎనర్జీలో ఉండేటప్పుడు మీరు చాలా లోగా ఆలోచిస్తూ ఉంటారు. మాస్కులైన్ ఎనర్జీలో ఉండేటప్పుడు don't care లాగా ఉంటారనమాట. అది మీకు ఇట్లా లో ఎనర్జీలో ఉండేటప్పుడు ఏం చేయాలంటే హెడ్ బాత్ చేసేయండి. అప్పుడు మీ ఆలోచనలన్నీ క్లియర్ అయిపోద్ది మైండ్. అది చేసి చూడండి. ఎక్కువ ఆలోచనలు వస్తా బాగా స్ట్రెస్గా ఉండేవాళ్ళు హెడ్ బాత్ చేసేయండి, మీ మనసు అంత ప్రశాంతం అయిపోతుంది. ఓకే, ఇప్పుడు రీడింగ్కి వెళ్తాం. ఫిబ్రవరి 4th general reading. First మేషరాశి వాళ్ళకి క్వీన్ ఆఫ్ సోర్డ్స్. చాలా నమ్మక ద్రోహాలు ఎదురవుతాయి. లాజిక్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరైతే మీకు యూస్ కారో వాళ్ళని వదిలించుకోవాలి. మీ నిర్ణయంలో స్పష్టత ఉండాలి. మీ శక్తి సామర్థ్యాలు పెంపొందించుకోవాలి. నిర్మలమైన మనసు ఉండి టేక్ it easy mentality ఉండే పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. వృషభ రాశి వాళ్ళకి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఇది last card. Unsuccessful legal issues ఉన్నాయి. మీ జీవితంలో ఏదైతే లేదో ఆ వస్తువు లేదా పర్సన్ మీద మీ పూర్తి దృష్టి పెట్టి ఉన్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా పొందాలనుకుంటున్నారు. లేని దానికోసం దిగులు పడకుండా ఉన్నంతలో తృప్తి పడండి. మీ unpleasant feelings temporary. Take care of yourself. కొంచెం మీరు ఏదో ఒక దాంట్లో చిక్కుకోబోయినట్లున్నారు, బయటపడలేక ఉండలేక అట్లా బాధపడతా ఉన్నారు. కానీ అదంతా టెంపరీనే, బాధపడకండి. Take care of yourself. Okay, మిథున రాశి వాళ్ళకి six of pentacles, abundance is on the way. అంతరంగ సంపదన కలిగిన వాళ్ళని యూనివర్స్ ప్రేమిస్తుంది. అంతరంగిక సంపద అంటే దయ, ప్రేమ, కరుణ. ఇవి ఉన్న వాళ్లకు యూనివర్స్ మెటీరియల్ సంపదను ఇస్తుంది. న్యూ బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నమ్మకంగా పనిచేయండి, విజయం వరిస్తుంది, సెలబ్రేట్ చేసుకుంటారు. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి త్రీ ఆఫ్ పెంటికల్స్. మీ శక్తి సామర్థ్యాలు వెలుగులోకి వస్తాయి. నలుగురిలో గుర్తింపు వస్తుంది. అందరికీ మీరు స్కిల్స్ నేర్పిస్తారు. Creating something beautiful, be like artist.
నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి page of cups. Wonderful new person మీ జీవితంలోకి వస్తున్నారు. ఆధ్యాత్మిక ఎదుగుదలకు సహాయపడతారు. మీకు చాలా సంతోషాన్ని ఇస్తారు. మీ జీవితంలో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. నెక్స్ట్ కన్యారాశి వాళ్ళకి స్ట్రెంగ్త్ కార్డ్. మీరు చాలా బలమైన వాళ్ళు. మీరు తప్పకుండా మీ పనిలో విజయం సాధించగలరు. బలము అంటే మైండ్ అండ్ బాడీ రెండూ స్ట్రాంగ్గా ఉండడం. మీ సామర్థ్యం, మీ నిజాయితీ, క్రియేటివిటీ గుర్తింపు పొందుతాయి. సవాళ్ళను ఎదుర్కోండి. మీ నాలెడ్జ్ను ఉపయోగించి విజయం సాధించండి. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. మీ చుట్టూ ఉండే వాళ్ళతో భేదాభిప్రాయాలు వస్తాయి. మీరు కొంచెం ప్రయత్నిస్తే విజయం సాధిస్తారు. మీరు కొన్ని విషయాల్లో సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మార్పుకు సిద్ధంగా ఉండాలి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. కొందరికి గేమ్స్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. కొందరు బిజినెస్ చర్చల్లో పాల్గొంటారు. వృశ్చిక రాశి వాళ్ళకి ఫోర్ ఆఫ్ సోర్డ్స్. మానసిక అశాంతితో ఉన్నారు. ఒంటరిగా ఉండండి, మీకు దారి తెలుస్తుంది. మీకు మీరు ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన సమయం, రెస్ట్ తీసుకోవాల్సిన సమయం. మెడిటేషన్ మీకు హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ధనుసు రాశి వాళ్ళకి నైన్ ఆఫ్ పెంటికల్స్. మీ నాలెడ్జ్, ఆత్మ పరిశీలన బ్యాలెన్స్గా ఉండడం మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు చాలా గొప్ప పని చేస్తారు. ఊహించని ధనం మీ చేతికి వస్తుంది. మీరింటిని అందంగా డెకరేట్ చేస్తారు. అందరూ మీకు గౌరవాన్ని ఇస్తారు. Enjoy your life. Makar రాశి వాళ్ళకి six of cups. Reunion, reconnect with your past person. జరిగింది మరచి ఏ అపరాధ భావం లేకుండా వస్తారు. క్షమించండి. అదే మీ మనసును హీల్ చేస్తుంది. కార్మిక్ బాండ్ ఒకటే మనం వద్దు అనుకున్నా మన దగ్గరకు తిరిగి తిరిగి వస్తుంది. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి పేజ్ ఆఫ్ వ్యాండ్స్. మీకు ఏంజల్స్ హెల్ప్ చేస్తున్నారు. మీకు మంచి అవకాశాలు వస్తున్నాయి. గుడ్ న్యూస్ వస్తుంది. ఎవరైతే ఆశావాదిగా ఉన్నారో వాళ్ళు కోరుకున్నది లభిస్తుంది. మీ మీద మీరు నమ్మకం ఉంచండి. ఈరోజు మీరు చాలా అంకిత భావంతో పనిచేస్తారు. బాగా ట్రావెల్ చేస్తారు. లైఫ్ను మీ కంట్రోల్లో ఉంచుకుంటారు. మీనరాశి వాళ్ళకి the hanger man. మీరు నిరీక్షిస్తున్నారు. ఎవరి గురించో ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ జీవితంలో మీకు ఎవరు సంతోషాన్ని ఇస్తారో మీ హయ్యర్ సెల్ఫ్కు తెలుసు. మీ ఇన్నర్ వరల్డ్లో మీకు అద్భుతాలు సృష్టించే శక్తి ఉందని మీకు తెలుసుకోవాలి. మీ జీవితంలో మిరాకిల్ జరగాలంటే మీరు మీ ఇన్నర్ ఎనర్జీని యూస్ చేయాలి. ఈరోజు మీకు క్రియేటివిటీ, అభివృద్ధి, సమృద్ధి అన్నీ అబౌండెన్స్గా లభిస్తాయి. ఇప్పుడు మీకు ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. Please angels, give me accurate reading. మీరందరూ మార్నింగ్ లేచి ఎట్లాగా అఫర్మేషన్స్ చెప్పుకోవాలి. I'm very happy, I'm very healthy. ఈరోజు నాకు అన్నీ అనుకూలంగా జరుగుతాయి. నా పనులన్నీ చాలా అనుకూలంగా జరుగుతాయి. నేను ఏం కోరుకుంటున్నానో అది పొందగలను. ఇలాగా అఫర్మేషన్స్ చెప్పుకొని మీ పనులను స్టార్ట్ చేయండి. తప్పకుండా మీకు అన్ని పాజిటివ్ రిజల్టే వస్తుంది. ఓకే, ఇప్పుడు మేషరాశి వాళ్ళకి స్టార్మ్ వార్నింగ్. నిన్నటి నుంచి ఈ కార్డే వస్తుంది మేషరాశి వాళ్ళకి. ఏదో ఒక తుఫాను హెచ్చరిక వాళ్ళ లైఫ్లో జరగబోతూ ఉంది. అండ్ వృషభ రాశి వాళ్ళకి Door to value, money flow బాగుంటుంది వృషభ రాశి వాళ్ళకి. మిథున రాశి వాళ్ళకి ఉమెన్ హోల్డింగ్ హార్ట్, మీ ఎమోషన్స్ మీరు షేర్ చేయటం లేదు. అండ్ కర్కాటక రాశి వాళ్ళకి బ్రోకెన్ హార్ట్, what happen. సింహ రాశి వాళ్ళకి కమ్యూనిటీ, మీ నియర్ అండ్ డియర్తో మీరు బాగా అన్ని విషయాలు చర్చిస్తారు. కన్యా రాశికి కార్నకోపియా, అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. తులారాశి వాళ్ళకి మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్, మీరు ఖర్చులు ఆచితూచి పెడుతుంటారు. అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి జర్నీ, ఎక్కడికో ప్రయాణం చేస్తారు మీరు ఈరోజు. అండ్ ధనుసు రాశి వాళ్ళకి డిసెట్, అంటే మీరు ఎవరి గురించి అబ్సెషన్గా ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. అండ్ మకర రాశి వాళ్ళు the thinking woman, past person గురించి థింక్ చేస్తూ ఉన్నారు. కుంభరాశి వాళ్ళు పేషెన్స్, ఓర్పుగా ఉంటారు ఈరోజు. అండ్ మీనరాశి వాళ్ళకి మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. ఓకే, మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తాం, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారో చూస్తాం. మేషరాశి పర్సన్ నిన్ను చాలా చులకనగా చూశాను, I'm sorry అంటున్నారు. వృషభ రాశి person I fell in love with you అంటున్నారు. మిథున రాశి పర్సన్ నేను వినే సాంగ్స్లో నువ్వు నాతో మాట్లాడుతున్నావు అంటున్నారు. అండ్ కర్కాటక రాశి పర్సన్ ఏదో ఒకరోజు నువ్వు నా లైఫ్ పార్ట్నర్ అవుతావు నమ్ముతున్నాను అంటున్నారు. అండ్ సింహరాశి పర్సన్ మనం ఫస్ట్ టైం కలిసినప్పుడు ఎంత ఎగ్జైటింగ్గా సంతోషంగా ఉన్నామో తిరిగి అలానే ఉండాలనుంది అంటున్నారు. అండ్ కన్యా రాశి పర్సన్ నా ఫీలింగ్స్ నీతో షేర్ చేసుకోవడం లేదు, నీ దగ్గర హైడ్ చేస్తున్నాను అంటున్నారు. తులారాశి పర్సన్ నిన్ను కాంటాక్ట్ చేయాలంటేనే భయంగా ఉంది అంటున్నారు. అండ్ వృశ్చిక రాశి person please answer my calls అంటున్నారు. ధనస్సు రాశి person I really want to see you again అంటున్నారు. అండ్ మకర రాశి పర్సన్ ప్లీజ్ నా కోసం కొంచెం ఓపికతో ఎదురు చూడు, నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, I need to deal అంటున్నారు. అండ్ కుంభరాశి పర్సన్ టైం వెనక్కి వెళ్తే బాగుండు, నీతో గడిపిన క్షణాలు తిరిగి పొందాలనుంది అంటున్నారు. అండ్ మీన రాశి పర్సన్ నేను నిన్నే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, నీతో కలిసి జీవించాలనుకుంటున్నాను అంటున్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.